Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు ఇప్పుడు శ్రీ కోనమల్లేశ్వర స్వామి కాడికి పోతున్నాం. చూడొచ్చు, అక్కడ బోర్డు కూడా కనబడుతుంది. అక్కడ శివుడు ఉన్నాడు. మనకి మనకి దావా ముదిగుబ్బ పుట్టపర్తి రోడ్డు పోయేది మనం చూడొచ్చు. ఇప్పుడు లెఫ్ట్కి పోయాం, చూడొచ్చు. ఆ ఎదురుగ్గా కొండల్లోనే మనకి స్వామి కనబడతాడు. చూడండి, అక్కడ వైట్ కలర్లో ఉండేది గుడి. మనం ఇప్పుడు ఆ గుడి దగ్గరికే పోతున్నాం మనం ప్రస్తుతానికి. చూడొచ్చు, మనం దగ్గర దగ్గరికి వచ్చేసినాం.
చూడొచ్చు ఫ్రెండ్స్, మనం మొత్తానికి అయితే చుట్టూరు కొండలు ఉన్నాయి. చూడొచ్చు, మొత్తం అంతా మీకు చుట్టూరు కొండలు ఉన్నాయి. ఇక్కడ మనకి కోన మల్లేశ్వర స్వామి అని చూడొచ్చు, శివాలయం ఉంది. అది పూర్వకాలంలో ఒక నూట యాభై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందంట మనకి. సరే, మనం లోపల పోయి చూద్దాం దీని చరిత్ర ఏమి మొత్తం. ఎవరైనా ఉంటే మనకు తెలిసిన వాళ్ళు ఉంటే చూసి కనుక్కుందాం. చూడొచ్చు ఫ్రెండ్స్, పోదాం మనం కూడా. ఇక్కడ మనకి కోన మల్లేశ్వర స్వామి అని చెప్పాను కదా, ఎప్పుడు ఇక్కడ twenty four by seven water ఉంటాయి. ఇది కోన మనకి చూడొచ్చు. ఈ కోన మల్లేశ్వర స్వామి అని పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ కోన ఉంది కాబట్టి దానివల్ల ఇక్కడ కోన మల్లేశ్వర స్వామి అని పేరు వచ్చింది. సరే, మనం గుడి దగ్గర పోయి మొత్తం అంతా చూద్దాం రండి. చూడొచ్చు, మనకైతే ఫోటో అయితే విజువల్ ఉంది ఇక్కడ. ఇంకోటి వచ్చి కొంచెం అక్కడ రాళ్ళతో ఉంది, అక్కడ కూడా పోయి పోదాం మనము మొత్తానికి. చూడండి, లోపల అయితే ఇలా ఉంది. సరే, ఇక్కడ సరే చూడొచ్చు, మనకైతే రియల్ గా స్వామి ఇక్కడ కొలిసే చూడండి, మొత్తానికి ఇన్సైడ్ అలా ఉంది. మనం చూడంగా దీన్ని కోనమల్లేశ్వర స్వామి అంటారు. అక్కడ కోన ఉంది కాబట్టి కోనము స్వామి మనం చూడొచ్చు. ఇంకా చుట్టూరా అక్కడ రాళ్ళతో కూడా ఇంకా కొంచెం ఉంది. మనం ఇంకా అక్కడ రాళ్ళ దగ్గర పోయి మళ్ళా చూద్దాం దాంట్లో.
దాన్ని ఏమంటారు? కిరిక్కోతినా సంథింగ్ ఏమో వైట్ కలర్ లో ఉండి బ్లాక్ కలర్ లో మగ ఉంటుంది చూడు.
కొండ ముచ్చుకోదు
కొండ అవి ఉన్నాయి పైన.
దాంతో ఎగురుదామా?
పది నిమిషాల ముందు వచ్చింటే కనిపించావు మీకు. ఇదిగో ఈడే కూర్చున్నాయి, నాలుగు వచ్చిండే.
కరా చెప్తా, ఇప్పుడు చెప్తారా.
నక్కలు కూడా ఉన్నాయి ఆడ ముందర.
చూడొచ్చు ఇక్కడ బా అక్క దేవతలు ఇది ఏమి అక్క దేవతలు ఉన్నట్టున్నారు బా. బా వాడు సౌండ్ పెట్టా చూడొచ్చు. మన అక్కడ కోనేరు దగ్గర నుంచి ఇక్కడ అక్క దేవతలు ఉండే వాళ్ళంట. మనకైతే చూడండి మొత్తానికి పుట్ట కూడా ఉంది చూడండి. అక్క దేవతలు ఏడు మంది ఉన్నారు ఇక్కడే మనకైతే మొత్తానికి. చూడండి మొత్తానికి ఏడు మంది అయితే అక్క దేవతలు ఉన్నారు మనకి. చూడొచ్చు పక్కన పుట్ట. ఇది ఎప్పుడంటే సంవత్సరానికి ఇక్కడ రెండు సార్లు జరుగుతుంది. ఒకటి శివరాత్రి, రెండు శ్రీరామనవమికి అయితే బాగా జరుగుతుంది అని చెప్తున్నారు. మనం అయితే చూడొచ్చు మొత్తానికి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేళ్ళకి మనకి ఇక్కడ అక్క దేవతలు, అక్కడ కోనేరు, అక్కడ శ్రీ కోనమల్లేశ్వర స్వామి. దాని చరిత్ర మొత్తం అంతా కనుక్కొని ఇంకా మీకు పర్సనల్ గా చెప్తాను. సరే ఇంక మన బాగుండు.